G H M C commissioner Amrapali నగరంలో ఆకస్మిక తనిఖీలు చేశారు. జీహెచ్ఎంసీ కమిషనర్గా అమ్రపాలిని Cm Revanth Reddy ఏరికోరి ఎంపిక చేశారు. ఐఏఎస్ అధికారుల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. Amrapali అధికారులతో కలిసి నారాయణగూడలో గల్లీల్లో పర్యటించి వివిధ పనులను పరిశీలించారు. కీలక ఆదేశాలు ఇచ్చారు. నగరంలోని పలు ప్రాంతాల్లో శానిటేషన్పై జీహెచ్ఎంసీ కమిషనర్ Amrapali ఖాట్ ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. కూకట్పల్లి, జేఎన్టీయూ, మూసాపేట్, భారత్ నగర్లో రైతు బజార్ ప్రాంతాల్లో కమిషనర్ ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. వీధుల్లో పరిశుభ్రమైన వాతావరణం ఉండేలా చూడాలని అధికారులను ఆదేశించారు. చెత్తను తొలగించాలని తెలిపారు. విద్యార్థులతో ఆమె సరదాగా కాసేపు ముచ్చటించారు. మార్కెట్ కాంప్లెక్స్లో గదుల కేటాయింపు ప్రక్రియలను పూర్తి చేయాలని జేసీని ఆదేశించారు. శంకర్మఠ వద్ద రామ్కి ఆర్ఎఫ్సి వెహికల్ డ్రైవర్తోనూ మాట్లాడారు. చెత్త తరలింపు వివరాలను అడిగి Amrapali తెలుసుకున్నారు. మరో స్కూల్ విద్యార్థిని పరిశుభ్రతపై కమిషనర్ అవగాహన కల్పించారు. Amrapali ఆకస్మిక తనిఖీలను సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వర్షాకాలం కావడంతో గతంలో చోటు చేసుకున్న ఘటనలను పరిగణలోకి తీసుకొని అవసరమైన ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. జీహెచ్ఎంసీ కమిషనర్ Amrapali నగరంలో ఆకస్మిక తనిఖీలు చేశారు. జీహెచ్ఎంసీ కమిషనర్గా అమ్రపాలిని Cm Revanth Reddy ఏరికోరి ఎంపిక చేశారు. ఐఏఎస్ అధికారుల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. Amrapali అధికారులతో కలిసి నారాయణగూడలో గల్లీల్లో పర్యటించి వివిధ పనులను పరిశీలించారు. కీలక ఆదేశాలు ఇచ్చారు. నగరంలోని పలు ప్రాంతాల్లో శానిటేషన్పై జీహెచ్ఎంసీ కమిషనర్ Amrapali ఖాట్ ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. కూకట్పల్లి, జేఎన్టీయూ, మూసాపేట్, భారత్ నగర్లో రైతు బజార్ ప్రాంతాల్లో కమిషనర్ ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు.
వీధుల్లో పరిశుభ్రమైన వాతావరణం ఉండేలా చూడాలని అధికారులను ఆదేశించారు. చెత్తను తొలగించాలని తెలిపారు. విద్యార్థులతో ఆమె సరదాగా కాసేపు ముచ్చటించారు. మార్కెట్ కాంప్లెక్స్లో గదుల కేటాయింపు ప్రక్రియలను పూర్తి చేయాలని జేసీని ఆదేశించారు. శంకర్మఠ వద్ద రామ్కి ఆర్ఎఫ్సి వెహికల్ డ్రైవర్తోనూ మాట్లాడారు. చెత్త తరలింపు వివరాలను అడిగి Amrapali తెలుసుకున్నారు. మరో స్కూల్ విద్యార్థిని పరిశుభ్రతపై కమిషనర్ అవగాహన కల్పించారు. Amrapali ఆకస్మిక తనిఖీలకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వర్షాకాలం కావడంతో గతంలో చోటు చేసుకున్న ఘటనలను పరిగణనలోకి తీసుకొని అవసరమైన ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.